Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 26వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మనకు డబ్బులు అయితే విడుదల చేయడానికి సిద్ధమైతే అయిపోయారనమాట. రైతు భరోసా ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి 7,500 రూపాయల చొప్పున దాదాపు 8,000 కోట్ల రూపాయలను విడుదల చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక దీనికి సంబంధించి మనకు కేవలం ఇన్ని ఎకరాలకు మాత్రమే డబ్బులు వేస్తున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక దీంతో పాటుగా మనకు కేవలం ఇన్ని ఎకరాలతో పాటుగా కేవలం పంటలు వేసినటువంటి వారికి మాత్రమే ప్రభుత్వం అయితే సాయాన్ని అయితే వేయబోతుంది. ఇక ఈ బీడు భూములను గుర్తించేందుకు కూడా ప్రత్యేక సాఫ్ట్వేర్ని అయితే ఉపయోగించి ఈ బీడు భూములు కూడా గుర్తించేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఏ రైతులకు డబ్బులు వేస్తుంది, ఏ రైతులకు డబ్బులు అనేది రావు, ఇక రైతులు ఏం చేయాలి, గతంలో ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా ఇచ్చేవారు గత ప్రభుత్వంలో, కానీ ఇప్పుడంతా మారిపోయింది, సీన్ అంతా మారిపోయింది. కేవలం పంటలు సాగు చేసి భూ వ్యవసాయానికి ఆమోగ్యమైనటువంటి భూములకు మాత్రమే రైతు భరోసా అందిస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా స్పష్టం చేశారు. కాబట్టి కేవలం ఈ రైతులకు మాత్రమే డబ్బులు వేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఏ రైతులకు వేస్తున్నారు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. అలాగే పక్కనే షేర్ బటన్ కూడా ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా మన తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎట్టకేలకు రైతు భరోసా నిధుల విడుదలకైనా ఆమోదమైతే తెలిపారనమాట. ఇక గతం నుంచి కూడా ఎన్నో లక్షల మంది రైతుల యొక్క రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఎట్టకేలకు రైతులకు ఊరట కలిగించే విధంగా అయినా ఈ రైతు భరోసా పథకాన్ని విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక ఈ రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా గతంలో చెప్పినట్లు మనకు అంటే 15,000 రూపాయలు కాకుండా కేవలం 12,000 రూపాయలను మాత్రమే, అంటే యాసంగిలో 6,000 రూపాయలు, వానాకాలంలో 6,000, మొత్తం 12,000 రూపాయలను ఇవ్వడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. అంటే ఒక ఎకరం భూమి కలిగిన వారికి రెండు సీజన్లకు సంబంధించి కేవలం 12,000 రూపాయలు మాత్రమే వస్తాయని తెలంగాణ ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. ఇక ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ నెల 26వ తారీఖు నుంచి కూడా ఈ యొక్క రైతు భరోసా పథకాన్ని ముఖ్యంగా వానాకాలం సీజన్కు సంబంధించి ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున, అది కూడా 5 ఎకరాల వారికి మాత్రమే, ఐదార్ల 30,000, దాదాపు 30,000 రూపాయలను మాత్రమే విడుదల చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే ఆమోదం అయితే తెలిపింది. ఇక దీనికి సంబంధించి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల్లో అర్హులను గుర్తించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఇక అర్హులను గుర్తించేందుకు ప్రత్యేకమైనటువంటి సాఫ్ట్వేర్ ఉపయోగించి రైతులను అయితే గుర్తిస్తున్నారు. అంటే ఏ రైతులు భూములు సాగు చేశారు, ఏ రైతులు భూములు సాగు చేయలేదనే అంశాన్ని పరిశీలిస్తున్నారు. రిమోట్ సెన్సింగ్ పరికరం ద్వారా మనకు అప్డేట్ అయితే చేసి శాటిలైట్ ఫోటోల ద్వారా మనకు సాగు చేసినటువంటి భూములను గుర్తించి వారికి డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక అంతేకాకుండా ఆమోద్య యోగం కాని భూములు ఏవైతే మనకు రాళ్ళు రప్పలు అలాగే రియల్ ఎస్టేట్ వెంచర్లు వేసినటువంటి భూములను గుర్తించేందుకు కూడా ప్రత్యేకంగా అధికారులు అయితే సిద్ధమయ్యి అటువంటి భూములన్నింటినీ కూడా గుర్తిస్తున్నారు. అంటే ఎవరు గతంలో ఉన్నటువంటి వ్యవసాయ భూములు వెంచర్లు వేసుకున్నారు, ఎవరు ఫ్లాట్లుగా వేసుకుని అమ్ముకుంటున్నారు, ఎవరు వ్యవసాయం చేయట్లేదు, ఎవరు బీడు భూములు ఉన్నాయి, ఎవరు గుట్టలు రాళ్ళు ఉంటే కూడా వాటికి రైతు భరోసా పొందుతున్నారు అనే విషయాల్ని తెలుసుకోవడానికి ప్రభుత్వం అయితే ప్రత్యేకంగా అధికారులు నియమించి వారి ద్వారా ఈ లిస్ట్ అనేది తెలుసుకుని, ఇంకా సమయం ఉంది కాబట్టి 10 రోజుల పాటు కూడా ఈ 10 రోజుల్లోపు అన్నీ కూడా తెలుసుకుని అర్హుల జాబితాను విడుదల చేసి ఈ అర్హుల జాబితాలో నుంచి కూడా రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా గుర్తించి రైతులకి యొక్క పథకాన్ని అమలు చేయాలని నిర్ణయం అయితే తీసుకుంది.
ఇస్తామని చెప్పడంతో అప్పుడైతే చాలామంది రైతులు అయితే అప్లై చేసుకోవడం జరిగింది. ఇప్పుడు అన్నీ కూడా విధి విధానాలన్నీ మార్చేశారు కాబట్టి, అన్నీ కూడా మార్చేస్తున్నారు కాబట్టి కేవలం మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారికి కొంతమందికి మాత్రమే ఇస్తున్నారు కాబట్టి 5 ఎకరాలు అంటే ఈ 5 ఎకరాల్లో కూడా మనకు పంటలు సాగు చేసిన వారికి ఇస్తున్నారు కాబట్టి మనకు ఈ విషయాన్ని రైతులు తెలుసుకోవాలి. కాబట్టి ఈ అర్హులను గుర్తించడానికి కూడా ప్రత్యేకంగా శాటిలైట్ సిస్టమ్ ద్వారా ఫోటోలు అనేది తీసి, రిమోట్ సెన్సింగ్ పరికరాల ద్వారా సర్వే చేసి శాటిలైట్ ఫోటోలు అనేది తీసి డబ్బులు అనేది విడుదల చేస్తున్నారు. కాబట్టి దీనికి సంబంధించి మనకు అర్హులు మరింతగా అంటే పక్కాగా ఉన్నటువంటి రైతులకు మాత్రమే డబ్బులు వేసేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు గతంలో చూసుకుంటే మనకు ఎలాంటి భూములు ఉన్నా కూడా, అంటే మనకు రాళ్ళు, గుట్టలు, చెరువులు ఇలా ఏమున్నా కూడా మన తెలంగాణ ప్రభుత్వం అయితే డబ్బులు అయితే విడుదల చేసేదన్నమాట రైతు బంధు కింద. ఇప్పుడు అలా కాకుండా కేవలం రైతు భరోసా ద్వారా మామూలు పంటలు సాగు చేసే వారికి మాత్రమే నిధులు విడుదల చేయాలని కూడా ఆయన ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి దీని పట్ల ప్రభుత్వం కూడా అర్హుల లిస్టును గుర్తించడానికి సిద్ధంగా ఉంది. కొత్త అర్హుల జాబితాలు కూడా విడుదలవుతాయి. మళ్ళీ కూడా కొత్తగా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారని కూడా మనకు అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. కాబట్టి కొత్తగా అవకాశం మళ్ళీ కూడా కొత్తగా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించే ఛాన్స్ అయితే ఉందన్నమాట. కాబట్టి ఈ విధంగా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 19వ విడత నిధులను విడుదల చేయడానికి సిద్ధంగా ఉందని, ఇక ఈ 19వ విడత కింద కూడా ఒక్కొక్క రైతుకు కూడా 6000 రూపాయల వరకు కూడా వచ్చే అవకాశం ఉందని కూడా తెలంగాణ ప్రభుత్వం కూడా ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఈ యొక్క రైతు భరోసాతో పాటుగా మనకు ఈ యొక్క పిఎం కిసాన్ 16వ విడత అంటే పిఎం కిసాన్ కింద 19వ విడత డబ్బులు కూడా విడుదలయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ఎవరికైతే రైతు రుణమాఫీ డబ్బులు పడలేదో వారందరికీ కూడా రైతు రుణమాఫీని విడుదల చేసినటువంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రైతు రుణమాఫీ గతంలో ఎవరికైతే జమ కాలేదో వారికి రైతు రుణమాఫీ కింద డబ్బులను అయితే విడుదల చేయడానికి సిద్ధమైపోయింది, పెండింగ్ డబ్బులన్నీ కూడా. కాబట్టి రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులన్నీ కూడా జమ అవుతూ ఉన్నాయి. కాబట్టి ఆ పెండింగ్ డబ్బులతో పాటుగా మనకు రైతు భరోసా ద్వారా డబ్బులు వస్తాయి. ఇక రైతు భరోసాతో పాటుగా పిఎం కిసాన్ కింద 19వ విడత డబ్బులు కూడా వస్తాయి. ఈ విధంగా అన్ని రకాలుగా రైతులకు మేలు జరిగే విధంగా కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా తప్పకుండా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. మీరు ఇచ్చినటువంటి అప్డేట్స్ని బట్టి, అంటే మీరు ఇచ్చినటువంటి చేసుకునేటువంటి దరఖాస్తుని బట్టి మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీరు సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే పొందండి. మీకు అర్హతను బట్టి మీకు డబ్బులు విడుదల చేసే అవకాశం ఉన్నట్లు కూడా తెలంగాణ ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇక తెలంగాణ ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలతో పాటు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ డబ్బులను కూడా ఒకేసారి మీకు జమ అయ్యే అవకాశం ఉన్నట్లు కూడా మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.